హాయ్ ఫ్రెండ్స్, మంచి మంచి టాప్ క్వాలిటీస్ గేదెలు అయితే క్రోసూరు సంతలు అయితే దొరుకుతాయి. గురువారం అయితే సంత అయితే దొరుకు జరుగుతుంది. ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. చూడండి, మంచి మంచి టాప్ గేదెలు అన్నీ ఇక్కడే దొరుకుతాయి. తెలంగాణ తెలంగాణ నుంచి కూడా చాలా దూరం నుంచి కూడా గేదెలు కొనడానికి ఈ సంత అయితే మంచి ప్రసిద్ధి. మంచి మంచి టాప్ గేదెలు పూటకి ఐదు పది లీటర్లు ఇచ్చే గేదెలు కూడా ఇక్కడ దొరుకుతాయి. చూడండి, ఇవన్నీ కొనుగోలు చేసినవి, మొత్తం కొనుగోలు చేసినవి. ఈ వెంచర్లో అయితే వీటిని కట్టేయడం అయితే జరిగింది. చూడండి, ఇవన్నీ కొనుగోలు చేసినవి. ఇక్కడ ఎవరు అయితే లేరు వాళ్ళ రేట్లు కనుక్కోవడానికి. అయితే రేట్లు అయితే ఇవాళ కొంచెం కొంచెం గట్టిగా ఉన్నాయి రేట్లు, చూసి కొనుక్కోవచ్చు. ఎవరన్నా గేదెలు కొనదలుచుకున్నవారు క్రోసూరు సంతకైతే రావచ్చు. ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. చూడండి సంత, ఇవన్నీ కొనుగోలు చేసినవి. చాలా దూరం నుంచి అయితే గేదెలు కొనడానికి క్రోసూరుకి అయితే రావడం అయితే జరుగుతుంది. క్రోసూరు సంత బ్రదర్, గురువారం రోజు సంత అయితే జరుగుతుంది. ప్రతి గురువారం గేదెలు మంచి మంచి టాప్ గేదెలు అయితే ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది.
మరి ఆటో తీపిస్తే పెడదాం.
ఇటు పెడతావా గిడ పెడతావా? సరే సైడ్ పెట్టు.
చూడండి,
టైం దాటింది, టైం దాటి లేక అసలు తగలను కూడా కాదు. వాళ్ళ ఇంటికాడ చూశాను నేను పొద్దున. కొత్త పాత అని లేదు, ఎవరు కూర్చొని ఇచ్చింది.
ఈ గేదె అక్షరాల నలభై ఐదు వేలు అండి. నలభై ఐదు వేల రూపాయలు ఈ గేదె.
తాగనే అన్న, తాగని తాగని పాపం పొద్దుటానికి చల్లాడుతుంది. తాగి.
చిన్న చిన్న రేట్లు అంటే ఒక ఒక ముప్పై ఐదు వేలు, నలభై వేలు అలా కూడా దొరుకుతాయి. రేటు మాట్లాడి కొనుగోలు చేసుకోవచ్చు. రేట్ అయితే ఫైనల్ అయితే ఏమి ఉండదు. చూడండి, ఏం చదువుతున్నావు బాబాయ్ గేదె? రేట్ ఏం చదువుతున్నావు? తొంభై ఐదు. ఈ గేదెను తొంభై ఐదు వేల రూపాయలకైతే చెప్పడం అయితే జరుగుతుంది రైతు. ఫైనల్ అయితే ఏం కాదు, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. తొంభై ఐదు వేలు చెబుతున్నారు ఈ గేదెని.
వాడికి
ఏడున్నారు? ఏ తోటల కాడున్నా, తోటల కాడ ఉన్నారా?
ఖాళీ అయింది ఇంక బాయింత బాయింది.